బుద్ధుని సమకాలీనులు. గౌతముడు పరివ్రాజ్యం స్వీకరించే సమయానికి దేశంలో గొప్ప జ్ఞానపిపాస పెల్లుబీకుతూ ఉండేది. బ్రాహ్మణ సిద్ధాంతమే కాకుండా దగ్గర దగ్గరగా 62 సిద్ధాంతాలు అన్నీ బ్రాహ్మణ సిద్ధాంతాన్ని వ్యతిరేకించేవే ఉండేవి. వాటిలో కనీసం 6 గుర్తించవచ్చు. వీటిలో పురాణ కశ్యపుడు అధిపతిగా ఉండి బోధించే సిద్ధాంతం ఒకటి ఉండేది. అక్రియవాదం. ఏ విధంగానూ కర్మ ప్రభావం ఆత్మపై ఉండదని అతని బోధన. ఒకడు ఏదైనా చేయవచ్చు లేక చేయించవచ్చు. ఒకడు చంపవచ్చు లేక చంపడానికి మరొక వ్యక్తిని వినియోగించవచ్చు. ఒకడు దొంగతనం దోపిడీ చేయవచ్చు లేదా దొంగతనాలు దోపిడీలు జరిపించవచ్చు. ఒకడు వ్యభిచరించవచ్చు లేదా వ్యభిచారం జరిపించవచ్చు. ఒకడు అబద్ధమాడవచ్చు లేదా అబద్ధం చెప్పించవచ్చు. ఏది కూడా ఆత్మపై ప్రభావం చూపలేదు. ఎంతటి దుష్కర్యాన్ని చేసినా ఏ పాపం ఆత్మకు అంటదు. చేసింది ఎంత మంచి పని అయినా ఆత్మకే విధమైన విశిష్టత ఒనగూరదు. దేనికి ఆత్మపై ఏ విధమైన ఫలితాలు ఉండవు. ఒక వ్యక్తి మరణించినప్పుడు ఏవైతే ధాతువులతో అతని శరీరం తయారైనదో ఆ ధాతువులన్నీ వాటి అసలు స్థానానికి వెళ్ళిపోతాయి. చనిపోయిన తర్వాత శరీరం కానీ ఆత్మ కానీ ఏదీ మిగలదని కశ్యపుడి సిద్ధాంతం. ఇంకొక సిద్ధాంతం నియతివాదం అంటారు. ముఖలిగోశాలు దీని ప్రధాన ప్రవక్త. అన్నిటికీ అదృష్టమే ప్రధాన పాత్ర వహిస్తుంది అని, పూర్వ నిర్ధారణ ప్రకారమే అన్నీ జరుగుతాయని అతని ప్రబోధం. ఎవ్వరూ కూడా దేనికి కర్తలు కాలేరు. విధివ్రాతనెవ్వరూ తప్పించుకోలేరు. ఏవైనా వాటంతటవే జరుగుతాయి. ఎవ్వరూ ఆ విధంగా జరిగేటట్లు చేయలేరు. ఒకరి విచారాన్ని మరెవ్వరూ తొలగించలేరు, పెంచలేరు లేక తగ్గించలేరు. ప్రపంచంలో తన వంతు భాగాన్ని ప్రతివాడు అనుభవించి తీరాలి అనేది ముఖలిగోశాల ప్రధాన సిద్ధాంతం. మూడవ విధానాన్ని ఉచ్ఛేదవాదమని అంటారు. దాన్ని రూపొందించిన వాడు అజితకేశ కంబలుడు. ఒక రకమైన వినాశవాదం అతని సిద్ధాంతం. యజ్ఞహోమాలలో ఏమీ లేదని, ఆత్మ అనుభవించవలసిన సత్క్రియ ఫలితాలు, దుష్క్రియ పరిణామాలనేవి ఏవీ ఉండవని అతడు ప్రబోధించాడు. స్వర్గమని గాని నరకమని గాని ఏదీ లేదు. ప్రపంచంలో దుఃఖభాజకమైన కొన్ని అంశాలతో మానవుడు ఉద్భవించాడు. ఆత్మ వీటిని తప్పించుకోలేదు. ఏవైతే విచారం, దుఃఖం ఈ లోకంలో ఉన్నాయో వాటిని ఆత్మ ఏ విధంగానూ తప్పించుకోలేదు అనేది అజితకేశల కంబని ప్రధాన సిద్ధాంతం.
అన్యోన్యవాదం అనేది నాలుగవ మార్గం. పకుద కాత్యాయన లేదా కాత్యాయనుడు ఈ సిద్ధాంతకర్త. పృథ్వీ, అప, తేజ, వాయు, సుఖ, దుఃఖ, ఆత్మ అనే 7 అంశాల కలయికతోనే జీవి ఉద్భవిస్తుందని అతడు ఉద్బోధించాడు. పై అంశాలన్నీ వేటికవే స్వతంత్రమైనవి. ఒకదాని ప్రభావం మరొకదానిపై ఉండదు. అవి స్వయంభువులు, నాశనము లేనివి. ఒకడు మరొకని తల నరికి వేస్తే అది అతను చంపినట్లు కాదు. అక్కడ జరిగిందేమిటంటే, చంపటానికై వాడిన ఆయుధము 7 ధాతువులలోనికి చేరిందన్నమాట అనేది మన కాత్యాయనుడి సిద్ధాంతం. సంజయ బేలపుత్రుడు తన స్వంత వాదాన్ని బోధించేవాడు. దాన్నే విక్షేపవాదమనేవారు. అది ఒక సంశయాత్మక వాదం. అతడిలా వాదించేవాడు: ఎవరైనా నన్ను స్వర్గం అనేది ఉందా అని అడిగితే ఉందని నేను భావిస్తే ఉందని అంటాను. స్వర్గం లేదని నేను భావిస్తే లేదు అని సమాధానం చెబుతాను. మానవులు సృష్టించబడ్డారా? మంచి అయినా చెడు అయినా మానవుడు తాను చేసిన కర్మ ఫలితం అనుభవించాలా? చనిపోయిన తర్వాత కూడా ఆత్మ జీవించి ఉంటుందా అని ఎవరైనా నన్ను ప్రశ్నిస్తే వీటన్నిటికీ లేదు అనే సమాధానం ఇస్తాను. ఎందుకంటే అవంటూ అసలు ఉన్నాయని నేను అనుకోను. ఈ విధంగా సంజయ బేలపుత్రుడు తన సిద్ధాంతాన్ని వివరించాడు. చాతుర్యం సంవారవాదం అనేది ఆరవ మార్గం. మహావీరుడు నిగంధ బేలపుత్రుడు అని పిలువబడే ఈ సిద్ధాంతకర్త గౌతముడు వెలుగును వెతికే తరుణంలో జీవించి ఉండేవాడు. ఈ జన్మలోనూ పూర్వజన్మలోనూ చేసుకున్న దుష్కర్మల వలన ఆత్మ పునర్జన్మనెత్తవలసి ఉంటుందని అతడు బోధించాడు. తపశ్చర్య ద్వారా చెడుని తొలగించుకోవాలని అతడు సలహా ఇచ్చాడు. చాతుర్యమధర్మాలను పాటించవలసిందిగా అతడు సూచించాడు. ఆ 4 నియమాలు: 1 చంపరాదు, 2 దొంగిలించరాదు, 3 అబద్ధమాడరాదు, 4 ఆస్తులను సంపాదించరాదు, బ్రహ్మచర్యాన్ని అవలంబించాలి అనేది మహావీరుని ముఖ్య సిద్ధాంతం. ఈ నూతన తాత్వికుల సిద్ధాంతాలను బుద్ధుడు అంగీకరించలేదు. అతడలా అంగీకరించకపోవడానికి కారణాలు లేకపోలేదు. బుద్ధుడు ఇలా అన్నాడు: పురాణ కశ్యపుని లేక పకుద కచ్చాయనుని సిద్ధాంతాలు నిజమే అయితే దుష్కర్యాలు దుర్మార్గాలు అందరూ చేయగలరు. సామాజిక బాధ్యతను, సామాజిక పరిణామాలను విస్మరించి ఒకడు ఇంకొకడిని చంపే ఘాతకానికి ఒడిగట్టగలడు.
మకాళిగోశాలుని సిద్ధాంతమే నిజమైతే అతడు విధికి బానిసైపోతాడు, అతడు ముక్తిని పొందలేడు. అజితకేశకంబలుని సిద్ధాంతమే నిజమైతే మనిషి చేయవలసిందల్లా తిని తాగి తందనాలు తొక్కటం మాత్రమే. సంజయ బేలపుత్రుని సిద్ధాంతమే సత్యమైనదైతే మానవుడు జీవితం పట్ల ఏ సద్భావం లేకుండా నిర్లిప్తంగా కాలక్షేపం చెయ్యాలి. నిగంధనాథపుత్రుని సిద్ధాంతమే నిజమైతే మానవుడు తన కోరికలను, సహజ ప్రవృత్తులను సమూలంగా పెకలించుకొని వైరాగ్యాన్ని, తపశ్చర్యని అనుభవించాలి. ఆ విధంగా తాత్వికులు బోధించిన సిద్ధాంతాలలో దేనిని బుద్ధుడు అంగీకరించలేదు. అవి నిరాశపరులు, నిస్సహాయులు, టెంపరుల మనోభావాలు మాత్రమేనని అతడు భావించాడు. కాబట్టి వెలుగు కోసం మరొక చోట అన్వేషించాలని అతడు నిర్ణయించుకున్నాడు.